కార్తీక పురాణం 28వ అధ్యాయం. విష్ణు సుదర్శన చక్ర మహిమ. జనక మహారాజా, వింటివా? దుర్వాసుని అవస్థలు తాను ఎంతటి కోపవంతుడైనను వెనక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శకించినాడు కనుకనే అట్టి ప్రయాసములు పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకునవలెను. అటులా దుర్వాసుడు శ్రీమన్నారాయణుని కడ సెలవు పొంది తనను వెన్నంటి తరముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుచు తిరుగు మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కడకేగి, అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగంతో ద్వాదశి పారాయణమునకు సన్నాహనించి తిని, కానీ నన్ను కష్టముల పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనం చేతల పెట్టి తిని. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయటకే సిద్ధమైనది. నేను విష్ణువు కడగేగి ఆ విష్ణు చక్రం వలన ఆపద నుండి రక్షింపుమని ప్రార్థించి తిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకేగుమని చెప్పినాడు. కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపశ్శాలినైనను ఎంత నిష్టగలవాడనైనను నీ నిష్కలంక భక్తి ముందవి ఏమీయూ పనిచేయలేదు. నన్ను విపత్తు నుండి కాపాడు అని అనేక విధాల ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్నారాయణ్ణి ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసియే తెలియకయో తొందరపాటుగా ఈ కష్టం కొని తెచ్చుకున్నాను. అయినను ఇతడు బ్రాహ్మణుగాన అతన్ని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యం నిర్వహింపదలిచితివేనని ముందు నన్ను చంపి తర్వాత దుర్వాసుని చంపము. నీవు శ్రీమన్నారాయణ ఆయుధానిని, నేను ఆ శ్రీమన్నారాయణ భక్తుణ్ణు. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులకు చంపితిగన శరణు గోరువాని ఇంతవరకు చంపలేదు. అందువలననే ఈ దుర్వాసుడు ముల్లోకములు తిరిగినను ఇతన్ని వెంటాడుచునే ఉన్నావు కాని చంపుటలేదు. దేవా, సురాసురాది భూతకోటులన్నీ వెంటాడుచునే ఉన్నావు గాని చంపుటలేదు. దేవా, సురాసురాది భూతకోటలన్నీ ఒక్కటిగా ఏకమైనను నిన్నేమీ చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డును లేదు. ఈ విషయం లోకమంతటికి తెలియను. అయినను మునిపుంగునికి ఏ ఆపయం కలగకుండా రక్షింపమని ప్రార్థించున్నాను. నీ అందు శ్రీమన్నారాయణి శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకొనుచున్న నన్నును శరణు వేడిన ఈ దుర్వాసను రక్షింపుము అని అనేక విధములు స్తుతించుట వలన అతిరౌంద్రకారంతో నిప్పులు గ్రక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలు శాంతించి, ఓ భక్తగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుకున్నట్లు చేసి తిని కాని వేరు కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైట భట్లను దేవదూతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దూనుమాడుట నీ వెరుంగు గదా. ఈ లోకంలో దుష్ట శిక్షణ శిష్టరక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపించుచుండును. ఇది ఎల్లరికూ తెలియసిన విషయమే. ముక్కోపియగు దుర్వాసుండు నీపై పగబూని నీ వ్రతమును నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలనని కన్నులెర్రజేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించి తిని. నిరపరాధివగు నిన్ను రక్షించి ఈ ముని గర్వమణచవలెనని తరుముచున్నాను. ఇతడు కూడా సామాన్యుడు కాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మతేజస్సు గలవాడు, మహాతపశ్శాలి. రుద్రతేజము భూలోకవాసులందరినూ చంపగలదును గాని శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటను కైలాసపతియగు మహేశ్వరుని తేజశక్తి కంటను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తులుతూగురు, నన్ను ఎదుర్కొన్న జాలరు. తన కన్న ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకుంటే ఉత్తమము. ఈ నీతిని ఆచరించు వాళ్ళు ఎటువంటి విపత్తుల నుండి ఆయనకు తప్పించుకొనగలరు? ఇంతవరకు జరిగినదంతా విస్మరించి శరణార్థి అయి వచ్చిన దుర్వాసుని గౌరవించి నీ ధర్మమును నీవు నిర్వర్తింపుమని చక్రాయుధం పలికెను. అంబరీషుడా పలుకులాలించి, నేను దేవ గోబ్రాహ్మణాదుల యందును స్త్రీల యందును గౌరవం గలవాను. నా రాజ్యంలో సర్వజనులు సుఖముగా నుండవలనని నా అభిలాష కాన శరణుగోర్న ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు కోట్ల కొలది సూర్యమండలము ఏకమైనను నీ శక్తిని తేజకు సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోకనిందితులపై లోకకంటకులపై దేవా గోబ్రాహ్మణ హింసాపరులైనను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షి అందున్న 14 లోకములను కంటికి రెప్పవలే కాపాడుచున్నాను. కాన నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధము పాదములపై పడెను. అంతటా సుదర్శన చక్రము అంబరీషును లేవదీసి గాఢలంగిన మొనర్చి, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రము 3 కాలముల యందును నేనెవరు పఠింతరో, ఎవరు దాన ధర్మములతో పుణ్యఫలం వృద్ధి చేసుకుందరో, ఎవరు పరులను హింసించక పరధనమును ఆశపడక పరస్త్రీలను చేరబట్టక గోహత్య బ్రాహ్మణ హత్య శిశుహత్యాది మహాపాతకమును చేయకుందరో అట్టి వారి కష్టములు నశించి ఇహమందును పరమందును వారు సర్వసౌఖ్యములో తులుతూగుదురు. కాన నిన్ను దుర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావం చాలా గొప్పది. నీ పుణ్యఫలముందు ఈ మునిపుంగుని తపశ్శక్తిని పనిచేయలేదు అని చెప్పి అతన్ని ఆశీర్వదించి అదృశ్యమయ్యెను. అష్టవింశాధ్యాయం 28వ రోజు పారాయణం సమాప్తం. జై శ్రీకృష్ణ.